శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 9వ జత అయినటువంటి పైనిగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు, కాదరబాదర గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఒకరు సైడ్. అదేం కాదు కదా, వీడియో కట్ అయింది అది.
మళ్ళీ జాయింట్ చేయడం అంతే.
చేంజ్ చేస్తావా?
నువ్వు ఎగదే నాకు వీడియో.
నేను ఎగదగలే తటికి కట్ చేసి పెట్టే.
కేక! ఆహా!
గోపా పని చేయడం లేదు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొత్తుల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల బయలుదేరి రావాలి.
పని రావడం అంటే కానీ రావడంలే.
ఏ బాగా వచ్చింది అంటే.
ఓ నువ్వు సైడ్ పో, బయటికి పో, నువ్వు కూర్చో, వాడు కూర్చో, లేకపోతే బయటికి వస్తారు, కూర్చో.
వచ్చేటప్పుడు ఇటు అంటే
ఏ సెంటర్లో ఉండేటట్టు అట్లా పెట్టుకో ఫ్రేమ్. ఆ ఎద్దులు సెంటర్లో ఉండాలా?
ఉంటాయి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 33 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి కూడా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నువ్వు కూర్చుంటావా? నీ కైట్ దిగుతుంది మళ్ళా. సార్, ఈ మనిషిని బయటికి వేయండి సార్.
సరే, పని చేస్తుందిలే.
సార్ సార్ ఈ మనిషిని బయటికి వేయండి. ఒకరు వస్తే కలర్ అవుతాండ్రు. నీకు దెబ్బ పడిందనుకో మళ్ళా కోట తాగాల పోయి. దూరము ఒక లైన్ దగ్గర పూర్తిగా టచ్ కావాలి లైన్. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఐదవ స్థానానికి 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కేక! 10వ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. ప్రదర్శన అయిపోకముందే 5 నిమిషాల సమయం ఉండగానే కాడి కట్టుకొని రెడీగా ఉండాలా. బండ పాయింట్లోకి వస్తూనే జత కూడా లోపలికి రావాలి. కెవ్వు కేక! ఆహా! నాలుగవ రౌండ్ పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న మీసాల కిరణ్ గారు కొత్తపుల్లూరు వారి జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. దూరంగా దూరంగా పోండి. శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో బైరిగాని చిన్నపుల్లయ్య యాదవ్ గారు కాదరవాదర ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా మీరు కూర్చునే వాళ్ళు జాగ్రత్త, కొద్దిగా దూరంగా ఉండండి, చెప్తే అర్థం చేసుకోవాలి. ఆహా! ముందు మోటు పోటీగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! కేక! పూర్తిగా టచ్ కావాలి.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. బొగ్గల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. సైడ్ మా పెద్దారా, సైడ్ ఇవ్వండి మీరు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 1 నిమిషం 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బైరిగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు, కాదరబాదర, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తిరిగినాక పోయాకండి నీళ్ళు బయట వస్తుంది, మళ్ళీ తిప్పినాక మీకే కాలు జారుతాయి ఇక్కడ. కేక. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అనా ఈ పక్క మీరు జనాలు లైన్ లోపలికి చాలా మంది వచ్చినారు, బయటికి పంపించండి. బయటికి పంపించాలా ఇలా అందరినీ కూడా లైన్ తాళ్ళ బయటికి పంపించాలి. సార్కి చెప్పండి పోలీసు వారికి. ఇంకా జనాలు ఎక్కువైతున్నారు, బయటికి పంపించాలి. తాళ్ళ బయటికి వాళ్ళు తాళ్ళ బయటికి పంపించండి. లైన్ అవసరం అని చెప్తున్నారు ఏఎస్ఐ సార్ గారు. దయచేసి చెప్పినప్పుడు దూరం పోండి, తాళ్ళ బయటికి పోండి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వైరిగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు, ఖాదరబాదర, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బొక్కల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల, కట్టాలి మీరు కానీ. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 2 నిమిషాల ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 127 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. కేక! ఆహా! కట్టండి మీరు కాడి కట్టుకోండి. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. కెవ్వ కేక! 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 127 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జాగ్రత్త, అక్కడ కూర్చున్న దూరం పోండి. సమయం మీకు 3 నిమిషాలు. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
ఈ రౌండ్ లో 127 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలేయాలా మరి? ఆహా! 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. కేక! 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి 241 అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయం 1 నిమిషం ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొక్కల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల మండల, కడప జిల్లా రెడీగా ఉన్నాయి జత కూడా. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు వారు రెడీ చేసుకోవాలి. జాగ్రత్త, దూరంగా ఉండాలి. సమయం 30 సెకండ్లు ఉన్నది. కర్రకు 20 సెకండ్లు. 14వ రౌండ్ 14 10 సెకండ్లు. డ్రాలో నెంబర్ 9వ జత అయినటువంటి బయలుగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు, ఖాదర్బాదర్ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3500 అడుగులు, అనగా 14 రౌండ్లు పూర్తిగా లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.